చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జన్మంటూ ఉంటే చూడమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. తొలి కోడి గూయంగా తెల్ల తెల్లవారంగా. జై శ్రీరామ్. మరి అన్నదాతలు సుఖీభవ, అన్నదాత సుఖీభవ. మరి రైతు సోదరులందరికీ శుభోదయం. మరి ఈరోజు నేను చాలామంది ఏమనుకుంటారంటే వీనికి ఏమి పని ఉండదు, ఓ పాట ఉండదు, తిని మంచిగా ఫోన్ పట్టుకొని ఆ వీడియోలు ఈ వీడియోలు చేసుకుంటూ ఊర్రపడి వాడి తిరుగుతుంటారని అనుకుంటారు. అంటే అందరు అనుకోరులే, కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు అనుకుంటుంటారు. మరి నేను ఒక మిత్రుడు, ఒక పంతులు, ఒక వీధి నాటక కళాకారుడు, ఒక పంతులు, ఒక పెద్ద మనిషి ఒకసారి మా వ్యవసాయ క్షేత్రాన్ని, నా షెడ్డును పూర్తిగా చూపించు, నిజంగా నువ్వు ఎంత పని చేస్తున్నావో నేను తెలుసుకుంటాను అనడం జరిగింది. అంటే అతనికి నా మీద నమ్మకం లేక కాదు, చూద్దాం పని ఏ విధంగా ఉంది, ఇవన్నీ చేసుకుంటూ కూడా మళ్ళీ ఎట్లా ఇలాంటి వీడియోలు అందిస్తున్నాడని అడిగారు. వారి కోసం, అదేవిధంగా మన యూట్యూబ్ వీక్షకులందరి కోసము ఈ వీడియో అందించే ప్రయత్నం చేస్తాను. వీడియో తప్పకుండా మొత్తం పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ అమూల్యమైన సలహాలు సూచనలు కింద అందించండి. Let's go. అంటే మన ఇంగ్లీష్ మనం వాడొద్దు కదా, మనము మా గోశాలలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. ఇదండి మా గోశాల. అంటే గోశాల అంటే పెద్ద గోవులను దీనిపైన కట్టేసాను కనుక దీని పేరు గోశాల అని అనుకుందాం. అయితే నేను గోశాలను పెద్దగా నిర్మాణం చేసుకోవడం జరిగింది. గోశాల పెద్దగా ఉంది, గోవులు చిన్న తక్కువనే అనుకోవద్దు. మరి దానికి కూడా ఆర్థిక పరిస్థితి సహకరించాలి కదా. గోవు గోశాల పెద్దగా ఉంది కానీ గోవులను ఎక్కువ పెట్టుకుంటే మరి పరిస్థితి దారుణంగా ఉంటుంది. మనం మా గోశాలకు వెళ్తున్నాం. ఇదండి మా ఆవులు. మరి ఇగో పెద్దగా నేను పొడవాటి షెడ్ కూడా కట్టుకోవడం జరిగింది. మరి అంటే చాలా పెద్ద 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 ఎత్తున గోవులను పెడదామని అనుకున్నా, కానీ ఆర్థిక పరిస్థితి సహకరించక, సమయము మనకు అనుకూలంగా లేక కొంచెం అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చింది. మరి పెద్ద షెడ్ అయితే వేసాను. దాంతో విధంగా మరి ఇవి ఏమంటారు, గాడి కూడా పెద్ద పెద్దగా కట్టాను. చూడండి, ఇది మా గోమాత. ఇది ఇక్కడ ఒకటి పెద్ద ఆవు, ఇది మా మా షెడ్లోనే ఇది పెద్దది. తర్వాత ఇగో ఇక్కడ పడుకుంది ఒకటి, దీన్ని లేపుదాం ఒకసారి. మళ్ళీ వీటిని మీకు తర్వాత మళ్ళీ పరిచయం చేస్తాను. ఇప్పుడైతే చూడండి, ఒకటి పడుకుంది. మళ్ళీ ఇది మా షెడ్డు. ఇంకా నేను పెండ కూడా తీయలేదు, ఎందుకంటే ఇలాంటి వీడియోలు అందించాలి, పెండ తీయలేదు. మరి ఇగో ఇక్కడ రెండు తలుపులు అయితే పెంచడం జరిగింది. దాంతోపాటు ఇది మా షెడ్డు, ఇది మా ఆవుల గోశాల చూడొచ్చు మీరు, చూస్తున్నారు. ఇది ఇక్కడ నుంచి చూడొచ్చు. అదే ఇక్కడే అప్పుడప్పుడు వీడియోలు, అప్పుడప్పుడు నేను ఎప్పుడు వీడియోలు చేసేది కూడా ఇక్కడే. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక లేగదూడ ఉంది, ఇక్కడ కూడా చూడొచ్చు. ఇది మా ఇంటిలోనే పుట్టి పెరిగింది. నేను వీటిని మళ్ళీ పరిచయం చేస్తాను మీకు. ఇది చూస్తుంది, ఇది రీసెంట్గా తీసుకురావడం జరిగింది. మీకు ఈ వీడియో అందించడానికి ఈరోజు పని మాని ఈ వీడియో అందిస్తున్నాము. ఇది ఒకటి, మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి ఉంది. వీటిని మళ్ళీ నేను వీటిని సపరేట్గా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేశాను, ఎందుకంటే వీడియో పెద్దగా అవుతుంది. ఇక్కడ ఒకటి మొత్తం కలిపి ఇది మా షెడ్ అండి, ఇది మా ఆవుల షెడ్డు. మరి దాదాపు ఎన్ని ఆవులు ఉన్నాయంటే ఒకటి, రెండు, మూడు, అవతల పక్క ఐదు, ఏడు, పిల్లల జడలు వచ్చేసి మొత్తం తొమ్మిది ఉన్నాయండి. చిన్నవి పెద్దవి వచ్చేసి అన్నిటికీ అయితే పని చేసుకోవాలి మనము. చూడొచ్చు మీరు. ఇది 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 వచ్చేసి నా రూము, అంటే గోశాల ఒక రూమ్ కూడా నేను చేసుకోవడం జరిగింది. ఒకసారి లోపలికి, ఇదిగో లోపల కూడా ఒకటి దూడం కట్టేసాను, ఒక దూడం కట్టేసాను. అది లోపల చలికి బయట కుక్కల బాధకు లోపల కట్టేశాను. మరి మూడు, ఆరు, ఏడు, మూడు, ఆరు, తొమ్మిది, దా అన్నీ కలిపి తొమ్మిది అండి. ఏంటి ఏడు వందలు మళ్ళీ మళ్ళీ ఏడు ఏం చూస్తున్నావు నీ దూలు నీకు తెలియదు అంటే కొంచెం కన్ఫ్యూజ్, వీడియో చేస్తున్నాం కదా తొందర ఎక్కువ కనుక. తొమ్మిది ఆవులను వాటికి పిల్లలే కదా, చిన్న చిన్న దూడలే కదా, పెద్ద పెద్ద ఆవులు కాదు కదా వెంకటే వెంకి ఏడుకొండలు అనుకోవద్దు. చిన్న దాంట్లోకే పని ఎక్కువ ఉంటుంది, పెద్ద దాంట్లోకి పని తక్కువ ఉంటుంది. మరి ఇదండి నా గోశాల. మరి ఇక్కడ ఇన్ని పనులు చేసుకుంటూ కూడా నేను వీలైనంత వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలను అందిస్తాను, అదే వీధి నాటకాలను అందిస్తాను. ఎంతో శ్రమటోర్చి మీకు ఎన్నో వీడియోలు అందిస్తూనే ఉన్నాను. మరి తప్పకుండా నా వీడియోలు మీరు లైక్ చేయండి, ఇష్టపడండి, పది మందికి పంచండి. వీలైనంత వరకు మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందించే ప్రయత్నం చేశాను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. చూడండి మా గోవులను, చిన్న చిన్న ఆవులే, పెద్ద ఏం లేవు.